మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Sraddhabhakti channel. ఈ యొక్క వీడియోలో గత నాలుగైదు నెలల నుండి ఒక మూడు నెలల నుండి బా అక్షరం ఎవరైతే ఉన్నారో భరత్ కావచ్చును, లేదా భిక్షపతి కావచ్చును, లేదా మరొకటి ఈ యొక్క బా అక్షరం మీద ఎవరైతే ఉన్నారో, లేదా యో అక్షరం మీద, లేదా దా అక్షరం మీద ఉన్నారా, వీరికి హెల్త్ సమస్యల లేదా శత్రు నాశనమా, శత్రువుకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఎదుర్కోవడమా, లేదా శత్రువులు తయారయ్యేటువంటి పరిస్థితి, లేదా మనీ రిలేటెడ్ ఇష్యూసా, ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి, రావాల్సినటువంటి డబ్బు చేతికి అందకుండా ఉండేటువంటి పరిస్థితి, లేదా ఏదైనా కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, భార్యాభర్తలలో ఏమైనా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి కావచ్చును, లేదా ఇంకా చూసుకున్నట్టయితే మనకు వీరి ఏవైతే చెప్పామో అక్షరాలు వారి భార్యకు కానీ భర్తకు కానీ కొంత ఇష్యూస్ ఉండేటువంటి పరిస్థితి, హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి, ఉద్యోగంలో అనూహ్య మార్పిడులు, అనూహ్య అవరోధాలు పనిచేసే చోట, ఇంకా కొంత అగ్ని రిలేటెడ్ ఇబ్బందులు, లైక్ కుక్కర్ పేలడం కావచ్చును, లేదా ఏమైనా చేయి కాలడం కావచ్చును, ఇలాంటివి. ఇంకా చూసుకున్నట్టయితే బంధుమిత్రులతో మనస్పర్ధలు, బంధుమిత్రులతో మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితులు, ఇలా ఒకటి రెండు ఏమిటి హెల్త్ ఇష్యూస్, అన్ని రకాలుగా కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణము. ఎక్కడో అనుకున్నటువంటి సమయానికి డబ్బు పుట్టింది, మళ్ళీ తిరిగి ఇద్దామంటే ఎక్కడ కూడా డబ్బు మీకు అందటం లేదు. ఇలాంటి వారు ఖచ్చితంగా కూడా ఒకసారి అయితే జాతక పరిశోధన చేసుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, మీ జాతకం లేకున్నా కూడా నేను ఖచ్చితంగా కూడా మీ పిల్లల దాంట్లో నుంచి కానీ, లేదా మీరు ఫోన్ చేసినటువంటి ప్రశ్నాశాస్త్రం రూపకంగానైనా కూడా నేను చెప్తాను. ఇక్కడ జరిగింది, జరుగుతుంది, జరగబోయేది తెలుసుకుంటే మీకు ఏ రెమెడీ చేస్తే మంచి ఫలితం ఉంటుంది, ఈ దశ అంతర్దశలకు సంబంధించి ఏమైనా బ్యాడ్ ఈవెంట్స్ ఉన్నాయా, దానికి సంబంధించినటువంటి జపాలు కానీ, దానాలు కానీ మన శక్తి కొలది చేసుకొని ముందుకు వెళుతూ ఉంటే ఖచ్చితంగా మార్పు అనేటువంటిది ఉంటుంది. ఇక ఇంతే ఏం చేసినా కూడా ఫలితం ఇప్పుడు కరెక్ట్గా మంచి డాక్టర్ దగ్గరికి వెళితేనే మీకు మంచి రిజల్ట్ అనేటువంటిది ఇవ్వగలుగుతాడు. చక్కగా కూడా చూస్తాడు. మీ యొక్క శరీరానికి ఏదైతే మనకు మందులు పడతాయో అవే ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఎవరైతే పర్ఫెక్ట్గా జాతకము చూస్తారో, ఎవరు చూస్తారు అంటే జరిగింది మీ పాస్ట్ ఏదైతే ఉందో నాలుగైదు విషయాలు చెప్తే మీరు చెప్పకుండానే వారికి తప్పకుండా ఎంత కొంత అమ్మవారి యొక్క అనుగ్రహం చేత వారు చెప్పారు అనేటువంటి భావనతో వారు ఏది చెప్తా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికీ నాతో మాట్లాడినటువంటి ప్రతి వారు కూడా వారికి నేను వారి లైఫ్లో జరిగినటువంటి ఈవెంట్స్ మొత్తం నేనే చెప్పాను. ఏంటంటే కాలర్స్ ఖచ్చితంగా కూడా ఉన్నారు. కనుక మీరు ఇప్పుడు భరిస్తున్నటువంటి బాధ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. మరి ఆ ఇరవై ఐదు వరకు మరి ఈ బాధను తట్టుకోగలుగుతారా, లేదా ఏమైనా ఈ యొక్క రెమెడీస్ చేసుకొని మంచి ఫలితం పొందుతారా అనేటువంటిది అది మీ ఇష్టము. కానీ ఖచ్చితంగా జాతక పరిశోధన చేసుకోండి. తప్పకుండా కాలభైరవ అష్టకం కావచ్చును, లేదా కనకధార స్తోత్రం కావచ్చును, లేదా శ్రీ సూక్తం కావచ్చును. చదువుకుంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అయితే దూరం అయ్యేటువంటి పరిస్థితి అయితే వీరికి ఉంటుంది ఈ యొక్క రాశి ఈ యొక్క నక్షత్రాల వారికి. కనుక ఆ విషయాన్ని చూసుకొని ముందుకు వెళ్ళండి. All the best.